హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మా కూర చందువా చేపలు. ఇదైతే ఫస్ట్ టైం పేరు వింటున్నాను, తింటున్నాను కూడా. దానిలో ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి అన్నీ మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తర్వాత ఒకటేమో పులుసులాగా చేస్తున్నాము. హెయిర్ ఫ్రై హెయిర్ ప్రెషర్ అదిగో ఎయిర్ ఫ్రైయర్ దానిలో పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది కొంచెం బాగా ఏగిపోతాయి అన్నమాట. ఇది కొత్తగా కొన్నారు, చాలా బాగా వస్తున్నాయి. అన్ని రకాలు చేసుకోవచ్చు దీంట్లో అయితే. అసలు ఎంత బాగున్నాయో చేపలు అయితే చాలా బాగా వచ్చినాయి. కొంచెం బాగా నచ్చితే కొంచెం నూనె వేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత అలాగూ చేసుకోవచ్చు, ఇలాగ దీంట్లోనూ వండుకోవచ్చు. చాలా బాగుంటుంది. అసలు ఎంత దాని టైం టైమర్ సెట్ చేసుకోవాలి. టైమర్ సెట్ చేసుకున్నాక దానిలో పెట్టేసేయాలన్నమాట. ఈ మా అమ్మాయి వాళ్ళు ఇలా చేశారు. ఇదే ఫస్ట్ టైం చేయటం కూడా చాలా బాగా వచ్చింది.